ఆ జిల్లాలోని ఆలయం నిత్యం అమ్మవారి నామస్మరణతో మార్మోగే క్షేత్రమే కాదు, స్వయంభువుగా వెలిసిన ఆలయం కూడా. దాదాపు మూడు దశాబ్దాలకు పైగా అమ్మవారి నామస్మరణ చేస్తున్నారు భక్తులు. కోరిన కోర్కెలు తీర్చే దైవంగా ఖ్యాతి గడించింది ఆదిలాబాద్లోని నవశక్తి దుర్గా శక్తిపీఠం. జిల్లా కేంద్రం సమీపంలోని మావల మండల పరిధిలో దాదాపు మూడు దశాబ్దాల క్రితం ఎత్తైన కొండపై స్వయంభువుగా వెలిసిన నవశక్తి దుర్గామాత ఆలయం భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. ఆలయ వ్యవస్థాపక పీఠాధిపతి శ్రీ శ్రీ కిషన్ మహారాజ్ స్వయంగా నిర్వహిస్తున్న ఈ ఆలయంలో ప్రతి ఏడాది ఆలయ వార్షికోత్సవంతో పాటు దేవీ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించటం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. మూడు దశాబ్దాల క్రితం చిన్నపాటి దేవాలయంగా వెలిసిన ఈ ఆలయానికి నిత్యం వేలాది మంది భక్తులు అమ్మవారి నామస్మరణ చేస్తూ తరలివస్తున్నారు. ఇక్కడి ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తోంది. కొండపై ఉన్న నవశక్తి దుర్గామాత ఆలయంలో ప్రస్తుతం దేవీ నవరాత్రులు వైభవంగా సాగుతున్నాయి. ఇప్పటికే ఆదిలాబాద్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నుంచి వేలాది మంది భక్తులు నవశక్తి దుర్గామాత ఆలయం వరకు పాదయాత్రలు కూడా నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్నారు. స్వయంభువుగా వెలిసిన ఈ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తే అన్ని శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
మొదట్లో అనగా ఆదిలాబాద్ ఎంట్రీలోనే మన నవశక్తి దుర్గామాత పీఠం ఉంటుంది. వ్యవస్థాపకులు శ్రీ కిషన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాలుగా అత్యంత వైభవోపేతంగా అమ్మవారి యొక్క మందిరము అభివృద్ధి కార్యకలాపాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా అమ్మవారికి ఏకాంత సేవ కొరకై అద్దాల మండపం ఏర్పాటు చేశామండి. దాన్ని శీష్ మహల్ అంటారు. అద్దాల మండపం ఏర్పాటు చేశాము. దాన్ని కూడా భక్తులు గమనించి అక్కడ అమ్మవారి యొక్క ఏకాంత సేవలో ఉన్నప్పుడు అమ్మవారి ఉయ్యాల సేవను అందరూ వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము.
ఇంకోటి లేదు పెద్దగా, ఇంత పెద్దగా ఏ స్టే అది.
అదేవిధంగా ఇక్కడ తొమ్మిది రోజులు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తంలో తిరుపతి తర్వాత ఇంత పెద్ద అద్దాల మండపం కేవలం మన దగ్గరనే ఉన్నదండి. ప్రతి దగ్గర అద్దాల మండపం ఉంటుంది కానీ ఇంత పెద్దగా ఉండదు. ఇక్కడ ప్రదక్షిణ చేసుకునే వీలుగా మహారాజు గారు మూడు గోపురాలతో సమకూడినటువంటి అద్దాల మండపం చేయించిండు. అదిబా ఆదిలాబాద్ భక్తులు, హిందూ భక్తులు అందరూ దీన్ని వినియోగించుకోవాలా, సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాము.
మనకి అనుకున్న కోరికలు ఇక్కడ తీరుతాయి భవాని. ఇక్కడ చిన్న ఉండే పెద్దగా చేసారు భవాని మహారాజ్ భవాని. అందరికీ ఇక్కడ అనుకున్న కోరికలు తీరుతాయని ప్రతి ఒక్కరు కూడా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేసి ముడుపు కడతారు భవాని. కొంతమంది పదకొండు శుక్రవారాలు వస్తారు, అంటే ఎవరి నమ్మకంతో వాళ్ళు వస్తారు భవాని. అద్దాల మేడ రీసెంట్గా చేశారు భవాని.
ఇక ఆలయ ప్రాంగణంలో అమ్మవారి అలంకరణ కోసం నూతనంగా నిర్మించిన అద్దాల మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. నవశక్తి పీఠంగా పిలుచుకునే ఈ ఆలయంలో దాదాపు ముప్పై లక్షలకు పైగా ఖర్చుతో నూతన అద్దాల మండపాన్ని ఏర్పాటు చేశారు. అమ్మవారి ఆలయాల్లో అద్దాల మండపం అరుదుగా ఉండటంతో దీన్ని ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకుంటున్నారు. ఇక్కడికొచ్చే భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత అద్దాల మండపాన్ని సందర్శిస్తున్నారు.
ఆదిలాబాద్కి దగ్గరలో ఉన్న పిట్టలవాడ అనే నవదుర్గ టెంపుల్లో ఇక్కడ నూతనంగా ప్రారంభించిన అద్దాల మేడ అద్దాల మేడ అనేది చాలా బాగుంది. ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలోనే ఈ ఏరియాలోనే ఇది ఉందండి. మనకు వేములవాడలో ఒకటి ఉంది, తర్వాత ఇక్కడే ఇక్కడే ఉందండి. ఇది మళ్ళీ ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది.
ఇక్కడ గదా అమ్మవారు వెలిసి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై సంవత్సరాల లోపట భక్తుల సహకారంతో అమ్మవారి శక్తితో మనము గుడి ఎంతో అభివృద్ధి చెందుతుంది. రోజు రోజున దిన దినాన మన ఆదిలాబాద్ కాకుండా చుట్టుపక్కల జనాలు, మన ఆదిలాబాద్ చుట్టుపక్కల జనాలు సుఖ బయట వాళ్ళు హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్ కానీ, ఔరంగాబాద్, నాగ్పూర్ కానీ, మహారాష్ట్ర వాళ్ళు కానీ, తెలంగాణ, ఆంధ్ర సైడ్ నుంచి చాలా ఎత్తున భక్తులు వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలు, సంతానం లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ, జాబులు లేని వాళ్ళు కానీ, మానసిక వ్యాధితో బాధపడ్డ వాళ్ళకు అమ్మవారు మంచిగా చేస్తుంది. కావున వాళ్ళు తను తోచిన రీతితో దాన ధర్మాలు చేస్తూ వస్తు ధన రూపంలో దానం చేస్తున్నారు. కావున దానికి మేము అభివృద్ధి చేస్తున్నాము. ఏ భక్తుడు ఎంత ఏ రూపాయి ఇచ్చినా కానీ మేము గుడి అభివృద్ధి కోసం చేస్తున్నాము. లోపల కూడా కార్యక్రమాన్ని జరుగుతున్నాయి. లోపల సుఖ అమ్మవారి ఆజ్ఞానుసారం.
ప్రస్తుతం ఈ మండపం ప్రారంభోత్సవంతో పాటే అద్దాల మండపంలో కొత్తగా అమ్మవారి విగ్రహాన్ని సైతం ప్రతిష్ఠించారు. శ్రీశైల దేవస్థానంతో పాటు విజయవాడ కనకదుర్గ ఆలయంలో మాత్రమే అమ్మవారి అద్దాల మండపాలు ఉన్నాయి. ఇప్పుడు ఆదిలాబాద్లోని నవశక్తి దుర్గామాత ఆలయంలోనూ ఏర్పాటు చేసిన అద్దాల మండపం ఈ ప్రాంతంలో మొదటిదిగా చెబుతున్నారు.